ఏమ్రా యాదగిరి, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు నరేష్, నువ్వంటే పెద్ద చదువులు చదువుకున్నావు, మంచిగా ఉద్యోగం చేస్తున్నావు. మరి నేను ఇంటర్మీడియట్ తోనే ఆపేశా. నాకు ఉద్యోగం సద్యోగం లేదు. ఏం పని చేసుకుని బతకాలా అని ఆలోచిస్తున్నా.
అరే యాదగిరి, దాని గురించి నువ్వేం ఫికర్ పడకు. నీలాంటి వాళ్ళ గురించి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఆలోచించిండు. ఉద్యోగం లేని BC, MBC, EBC, SC, ST, minority వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కోసం రాజీవ్ యువ వికాసం అనే పథకం పెట్టిండు.
అవునా? స్వయం ఉపాధి పథకం అంటే?
కిరాణా షాపు నుండి కంప్యూటర్ రిపేర్ షాపు వరకు ఏది కావాలన్నా పెట్టుకోవచ్చు. అది పెట్టుకోవడానికి ప్రభుత్వం సబ్సిడీలో పెట్టుబడి ఇస్తుంది. 50,000 లోపు యూనిట్కు పూర్తి రాయితీ, 50,000 నుండి లక్ష వరకు యూనిట్లకు 90% వరకు, లక్ష నుండి 2 లక్షల వరకు 80% రాయితీ ఇస్తారు.
రాయితీ ఇస్తారు.